వినుకొండ నియోజకవర్గంలో త్రాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపేలా చర్యలు తీసుకుంటున్నామని వినుకొండ మండలం బ్రాహ్మణపల్లి సమీపంలోని రాజు రజక కాలనీలో త్రాగునీటి పైప్ లైన్ పనులను జీడీసీసీబీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావుతో కలిసి శంకుస్థాపన చేసిన ప్రభుత్వం చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక అభివృద్ధి పనులు పరుగులు పెడుతున్నాయని, గ్రామీణ త్రాగునీటి సరఫరా పథకం ద్వారా 19.89 లక్షలతో 250 ఇళ్లకు సురక్షిత జలాలు సరఫరా చేసేలా పైప్ లైన్స్ పనులు చేపడుతున్నామన్నారు.
19,80,000 రూపాయలతో మంచి వాటర్ పైప్ లైన్ వేసుకుంటున్నాం. 210 మందికి మంచిగా కనెక్షన్లు, ఇంటింటికి ట్యాపులు ఇవ్వబోతున్నామని మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. సో ఈ మంచి కార్యక్రమాన్ని ఇప్పుడు ప్రారంభించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. ఎందుకంటే మీరందరూ నన్ను మంచిగా అండదండలు ఇచ్చి మంచి మెజారిటీ ఇచ్చి గెలిపించారు మీ అందరూ కూడా. సో నా గెలుపు మరి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిందంటే, మీ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిందంటే మీ అందరి సహకారం. ఈరోజు ప్రజలు రుణం తీర్చుకోవడానికి ఇలాంటి అవకాశాలు వచ్చినందుకు మాకు చాలా సంతృప్తిగా ఉంటుంది. ఈరోజు ఈ కాలనీలు వేస్తున్నాం. అంతేగా భవిష్యత్తులో టౌన్లో ప్రతి బజారుకి కూడా కొత్త పైప్ లైన్ వేసి మంచిగా అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నా. బీజేపీ రాఘవులు గారు కూడా ముందు రావాలా? అలా కొంచెం పెద్ద సర్కిల్ చేయండి అమ్మా. ఏమన్నా మండల పార్టీ బాధ్యత గ్రామ పార్టీ అధ్యక్షులు శివరెడ్డి గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలకు, మాజీ శాసనసభ్యులు మక్కెన గారికి అందరికీ అభినందనలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈ కాలనీ ఏర్పడిందంటే మక్కెన గారి సహకారం, వారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. అలాగే దీన్ని అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటా.
ఆ కాలనీ నిర్మించేటప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్న ఆంజనేయులు గారు కూడా మనకు సహకరించారు. ఈ రోజు పోయిన మాదిరిగా ఎక్కడ పుల్లలు పెట్టకుండా, అయ్యా ఆయన దగ్గరికి ఎంతమంది పోయి అడిగినా, అరే నాయన ఆయన చేసే మంచి పని రా బాబు చేయించుకోండి అని ప్రోత్సహించినందుకు మనస్ఫూర్తిగా ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అలాగే ఈ కాలనీ అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటా. ఇప్పుడు మంచి పైపులు నేర్పిస్తున్నాం, భవిష్యత్తులో సిమెంట్ రోడ్డు వేయాలా, సైడ్ కాలువలు కట్టాలి. అలాగే కరెంటు అక్కడ ఎస్టీ కాలనీకి కరెంటు సమస్య ఉంది, దాన్ని కూడా ఏడీ గారితో మాట్లాడి ఆ సమస్య కూడా పరిష్కారం చేస్తాం. మరి ఈ కాలనీని భవిష్యత్తులో బ్రహ్మాండంగా తీర్చిదిద్దాలా, ఇల్లు లేని పేదలకు ఇల్లు కూడా అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రతి